నాన్న
గడ్డలకి
గార్డెన్లోకి వెళ్తున్నావా? ఎందుకురా?
దొండకాయ తెంపాకి.
దొండకాయలు తెంపడానికా? సరే మరి వెళ్ళు, మెల్లిగెళ్ళు.
అగ్గో పంటలు వచ్చినాయి.
బండలు వచ్చినాయా?
బయట పట్టుకు
పట్ సరే. ఎక్కడికి వచ్చినావురా?
గడ్డలు వచ్చిన నేను ఇప్పుడు దొండకాయ తెంపుతా.
ఏం చేస్తావురా ఇప్పుడు? దొండకాయలు తెంపుతావా? ఉన్నాయా దొండకాయలు? నీకు తెలుసా దొండకాయ?
తెలుసు.
ఏం చేస్తావు దొండకాయ తెంపి?
నేను అలా
దేంట్లో?
అలా బుట్టల
బుట్టలేస్తావా? మరి బుట్ట ఏది నీది?
బుట్ట ఎక్కడుంది?
వెనకాలుందా? అదేం కాయలరా? అదేం కాయ?
ఏంటి ఆకొత్త చూస్తపోయి
అదేం కాయ? సరే చూడు మరి. నీ ముందుంది కదా, అదేం కాయ? అక్కడ చూడు, అక్కడ అక్కడ చెట్టుకు చూడురా. చూడు, స్ట్రైట్గా చూడు, ఇక్కడ చూడు. అదేం కాయ రార్చు?
వంకాయ
వంకాయనా? నీకు తెలుసా వంకాయ? ఏం చేస్తావు వంకాయ?
నేను తెంపుతా.
తెంపుతావా? తెంపి ఏం చేస్తావు?
తెంపియాలేత బుట్టలు
అది కూడా బుట్టలు వేస్తావా? కర్రీ చేసుకోవా?
నేర్చుకుంటా.
ఏం తెంపుతున్నావు రార్చు?
ఇది
ఏం తెంపుతున్నావు? అదేంటి?
కాయ,
ఏం కాయ?
దొండకాయ,
కాదు.
చెంటిలకాయ, చెంటిలకాయ, చెంటిలకాయ ఏం చేస్తా చూడు, దీన్ని నేకులం పడేస్తారు.
అంటే పడేస్తారా?
చెంటిలకాయ.
అదేం కాయ?
టమాటా
టమాటానా? నీకు ఇష్టమా?
ఇచ్చాం.
తింటావా అది?
తింటిన
ఏం చేస్తావు మరి?
నేను మరి ఆకుంటా,
ఆకుంటావా? కూర చేసుకోవా దాంతోని?
తెచ్చుకుంటా,
చేసుకుంటావా? నీకు చెయ్యొచ్చా మరి కూర?
చేయొచ్చు.
చెయ్యొచ్చా? ఎట్లా చేస్తావు?
కలిపి చేస్తా.
అట్లా కలిపి చేస్తావా? ఏమేమి వేస్తావు మరి కూరలా?
దీని చేతి పేరు ఇక ఇచ్చిపోతుంది ఇది.
అయ్యో చెప్పు. వావ్, నీ చేతిలో ఉంది ఏంటిరా?
దొండకాయ
దొండకాయనా? ఒక్కటే ఉందా?
ఒకటే ఉంది. అగ్గో
ఉన్నాయా ఇంకా?
అగ్గో అగ్గో
ఈ చెట్టు నీదేనా?
అగ్గో అగ్గో అగ్గో.
ఈ చెట్టు నీదేనా రా అర్చు?
నాదే.
నీదేనా? ఎవరు పెట్టిరు చెట్టు?
తాత.
తాత పెట్టిండా? ఎన్ని తెంపినావు నువ్వు దొండకాయలు?
అన్ని టెంపుల్ ఒక్కటే ఉంది.
అయ్యో, ఒక్కటే ఉందా? మరి ఎట్లా?
ఇగో one two three four five నేను ఉన్నాయి.
ఫైవ్ వరకు ఉన్నాయా?
వరకు ఉన్నాయి.
అవునా?
అది చూద్దాం.